ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాకినాడ జిల్లాలో ఉద్రిక్తత నెలకొంది. మాజీ ఎమ్మెల్యే వర్మకు టికెట్ ఇవ్వలేదని పిఠాపురంలో టీడీపీ నేతలు నిరసనకు దిగారు. వర్మకు కాకుండా పవన్ కళ్యాణ్ పోటీ చేయడంపై తెలుగు తమ్ముళ్లు ఆందోళన చేపట్టారు. టీడీపీ కార్యాలయం వద్ద జెండాలు, ఫ్లెక్సీలకు నిప్పు పెట్టి నిరసన తెలిపారు. ఎసిక బ్రేకింగ్ చూస్తున్నాం. కాకినాడ జిల్లాలో ఉద్రిక్తత నెలకొంది. మాజీ ఎమ్మెల్యే వర్మకు టికెట్ ఇవ్వలేదని పిఠాపురంలో టీడీపీ నేతలు నిరసనకు దిగారు. వర్మకు కాకుండా పవన్ కళ్యాణ్ పోటీ చేయడంపై తెలుగు తమ్ముళ్లు ఆందోళన చేపట్టారు. టీడీపీ కార్యాలయం వద్ద జెండాలు, ఫ్లెక్సీలకు నిప్పు పెట్టి నిరసన తెలుపుతున్నారు. అయితే దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. ఎస్ రాజేష్, ఒక్కసారిగా పిఠాపురంలో అటు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారంటుంటే అటు జన సైనికులు సంబరాలు చేసుకుంటే మరోపక్క అటు టీడీపీలో వర్గపోరు మొదలైనట్టు తెలుస్తుంది. ఉద్రిక్త వాతావరణాలకు దారితీస్తుంది. ఏంటి అక్కడ పరిస్థితి?
Thank you Sunitha. ఏవైతే ఏపీ ఎన్నికలు రోజు రోజుకి రసవత్తరంగా మారుతున్న నేపథ్యంలో ఓ పక్క వైసీపీ అభ్యర్థులు ఇప్పుడు దాకా దాదాపు ఎనభై శాతం అయితే ఓ పక్క వారు జాబితా రిలీజ్ చేసే పరిస్థితి కనపడుతుంది. మరో పక్క టీడీపీ జనసేన పొత్తుల నేపథ్యంలో ప్రస్తుతం సగం పైగా వారు సీట్లు అయితే రిలీజ్ చేశారు. దీన్ని చూసుకుంటే దీనికి భిన్నంగా ఏవైతే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న కాకినాడ జిల్లాకు సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో అసలు అభ్యర్థి ఎవరు నిలబడతారు, జనసేన టీడీపీ కూటమి నేపథ్యంలో టీడీపీయా జనసేన అనే దానిపై అయితే ఇప్పుడు దాకా ఆలోచనలు పడ్డారు. కానీ ఈ రోజు చూసుకుంటే పిఠాపురం సంబంధించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏవైతే పాదగయ కుకుటేశ్వర స్వామి సాక్షిగా లేకపోతే వల్లభ వల్లభ స్వామి సాక్షిగా నేను పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఓ పక్క ఎవరైతే జనసేనకు సంబంధించి జనసేన నాయకులు అలాగే వీర మహిళలు జనసేన నేతలు వారు ఒక పండగ వాతావరణం చేసుకుంటే, మరో పక్క చూసుకుంటే ఏవైతే టీడీపీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే ప్రస్తుతం ఎవరైతే SVSN Varma అయితే వారు విస్తృత ప్రచారం చేస్తున్నారు. అయితే ఆ విస్తృత ప్రచారం నేపథ్యంలో వారు సీట్ నాకే ఇస్తారని చెప్పి వారు ప్రజల్లోకి వెళ్ళడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి iNews సంబంధించి iNews వారిని అడగ్గా నాకైతే ఏవైతే ఆ ప్రస్తుతం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంబంధించి ఉప్పాడ కొత్తపల్లిలో కూడా వారు అంటే ఏవైతే జిల్లాలో సంబంధించి నియోజకవర్గంలో ఎవరైతే ప్రజల్లో ఉంటారో వారిని గుర్తించి ఖచ్చితంగా సీట్ ఇస్తారని చెప్పడం జరిగింది. అందులో భాగంగా సీట్ ఖచ్చితంగా జనసేన టీడీపీ కూడా నేపథ్యంలో నాకు సీట్ వస్తుందని చెప్పి వారు iNews కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఒక్కసారిగా ఈ రోజు చూసుకుంటే ఒక్కసారిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నేను ఆ శ్రీపాద వల్లభ సాక్షిగా అయితే నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తానని చెప్పి వారు ఒక్కసారిగా చెప్పడం, దాన్ని జీర్ణించుకోలేక అక్కడ ఎవరైతే ఒక పక్క SVSN Varma అభిమానులు అలాగే టీడీపీ నాయకులు టీడీపీ కార్యకర్తలు టీడీపీ పార్టీ ఆఫీస్ దగ్గర ఒక పక్క జెండాలు అలాగే అక్కడ ఉన్న ఫర్నిచర్ కూడా పూర్తిగా నిప్పటించుకున్న పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి ఏవైతే మరి ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే అక్కడైతే ఒక పక్క పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ సంబంధించి టీడీపీ పార్టీ ఆఫీస్ దగ్గర అలాగే పిఠాపురం నియోజకవర్గం అంతా ఒక వాతావరణం అంతా హీటెక్కిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే టీడీపీ జనసేన కూటమి నేపథ్యంలో అంటే ఇప్పుడు దాకా ఆశాభావం వ్యక్తం చేసిన SVSN Varma సీట్ వస్తుందని చెప్పి ఆయన ఎంతో ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే ఆయన ప్రచార ఆయన ప్రజల్లో కూడా విస్తృత ప్రచారం చేయడం జరిగింది. అయితే ఆయన చూసుకుంటే గతంలో చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో ఆయన టీడీపీలో గెలుపొందారు. అలాగే రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఆయన ఏవైతే ఆయన టీడీపీ నుంచి నిలబడి ఆయన ఓటమి పాలు కూడా అయ్యారు. అలాగే రెండు వేల తొమ్మిదిలో ఆయన రెండు వేల తొమ్మిది సంబంధించి ఎవరైతే వంగా గీత కూడా ఆయన గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు సంబంధించి రెండు వేల పద్నాలుగులో ఆయన ఇండిపెండెంట్ అంటే టీడీపీ సీట్ ఇస్తానని చెప్పి ప్రస్తుతం ఉన్న ఎవరైతే పోతుల విశ్వం సీట్ ఇవ్వడంతో రెండు వేల పద్నాలుగులో ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడి అక్కడ నలభై వేల పై మెజార్టీతో అయితే గెలుపొందారు. మరో పక్షం చూసుకుంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూసుకుంటే ఆయన టీడీపీ టీడీపీ అభ్యర్థిగా నిలబడినప్పటికీ ఆయన రెండో స్థానంలో రెండో స్థానానికి ఆయన పరిమితమయ్యారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి సీటు టీడీపీ జనసేన కూటమి నేపథ్యంలో సీట్ నాకే ఇస్తారు, నేనే నిలబడతానని చెప్పి ఆయన ప్రజల్లోకి అయితే విస్తృత ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఈ రోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అనేది షాక్ అవడంతో ఒక ఉత్కంఠ ఏర్పడని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఏవైతే టీడీపీ జనసేన కూటమికి సంబంధించి ఒక్కసారిగా జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ నిలబడతారన్నారు. మరో పక్క ఓ పక్క జనసేనకి సంబంధించి జనసేన నాయకులు సంబరాలు చేసుకుంటే, మరో పక్క టీడీపీకి సంబంధించి టీడీపీ పార్టీ ఆఫీసర్ కానీ లేదా పిఠాపురం నియోజకవర్గంలో ఈ రాజకీయ నేపథ్యంలో అక్కడ టీడీపీ పార్టీ ఆఫీస్ దగ్గర ఓ పక్క జెండాలు ఫర్నిచర్ నిప్పంటించుకునే పరిస్థితి కనబడింది. అయితే ప్రస్తుతం ఏవైతే టీడీపీ అధిష్టానం మేరకు ఏవైతే వారి వారు ఇచ్చిన పిలుపు మేరకు ఏమైనా వరమని పిలుస్తారా, లేకపోతే వరను బుజ్జగిస్తారా, లేకపోతే వరమకి ఏమన్నా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే పోస్ట్ ఇచ్చి పక్కన కూర్చోబెడతారా అని చెప్పి అయితే ఓ పక్క జనసేన నాయకులు అయితే గుసగుసలాడుకున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం చూసినట్టయితే టీడీపీకి సంబంధించి అంటే ఏవైతే SVSN Varma ఆయన గతంలో కూడా చెప్పడం జరిగింది. అయితే నీ ఇక్కడ కనుక జనసేనకు సంబంధించి జనసేన టీడీపీ కూటమి నేపథ్యంలో ఖచ్చితంగా టీడీపీకి సంబంధించి సీట్ నాకే వస్తుందని చెప్పారు. లేకపోతే జనసేనకి ఒకవేళ ఎవరైనా సీట్ ఇస్తే కనుక నేను వారికి సపోర్ట్ చేయనని చెప్పి చెప్పడం జరిగింది. అదే కనుక ఒకవేళ ఏమన్నా మీకు అంటే జనసేన పవన్ కళ్యాణ్ ఇక్కడ ఇక్కడ నిలబడితే మీరేం చేస్తారంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ రావక్కర్లేదు, రాకుండా నేనే ఆయనకి నేను ఇక్కడ నగ్గించి ఆయన గిఫ్ట్ గా ఇస్తానని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది. కానీ అంటే మీ యొక్క మాటలు చూస్తే అంటే ఏవైతే జనసేన పవన్ కళ్యాణ్ ఇక్కడ ప్రచారం రాకుండా నేను నగ్గిస్తానని చెప్పి ఆ మాట నిలబెట్టుకుంటారా, లేక ఏమన్నా ఒకవేళ సీట్ రాదని చెప్పి రెబల్ గా వేస్తారా అని చెప్పి అయితే వేచి చూడాల్సిన అంశం చెప్పొచ్చు.
ఎస్, ఇప్పుడు రాజేష్, ఇప్పుడు ప్రత్యేకించి చూసుకున్నట్లయితే అటు టీడీపీ కాకుండా వేరే ఎవరు వచ్చినా కూడా సపోర్ట్ చేయమంటూ కూడా ఇటు ఏదైతే మనకు ప్రత్యేకించి ఇక్కడ తన వర్మ అనుచరుల నుంచి చూస్తుంది తెలుస్తుంది. అయితే ఏంటి ఒకవేళ సపోర్ట్ చేయకపోతే ఏంటి పరిస్థితి? ఎందుకంటే ఉమ్మడిగా వెళ్తామంటున్నారు బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడిగా కలిసి పోటీ చేస్తామంటున్నారు. ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు మేము సపోర్ట్ చేయమంటూ కూడా అల్టిమేటం జారీ చేస్తున్నారు. మరి ఇది ఏ రకంగా వెళ్ళబోతుంది? అధిష్టానం దీనిపైన రియాక్ట్ అయ్యిందా?
అంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమి నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంటే ప్రత్యేకించి కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గమే కాదని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏపీ రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్న నేపథ్యంలో అంటే పొత్తులో భాగంగా ప్రతి నియోజకవర్గంలో ఎవరైనా ఆశావాహులు ఉంటారు. అయితే ముఖ్యంగా సీట్ నాకే వస్తుందని చెప్పి ఒక పక్క టీడీపీ ఆశించవచ్చు, అలాగే జనసేన ఆశించచ్చు, బీజేపీ ఆశించచ్చు. అయితే పొత్తులో భాగంగా అక్కడున్న ఎవరైతే ఎలక్షన్స్ అంటారో అక్కడున్న సమీకరణల భాగంగా లేకపోతే అక్కడున్న ఏవైతే అంటే వాళ్ళకున్న ఫేస్ వాల్యూ బట్టి లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళకి వచ్చిన పర్సంటేజ్ బట్టి అంటే ముఖ్యంగా అక్కడ వారు అంటే ఓటింగ్ పర్సంటేజ్ చూస్తున్నారు. అలాగే వారికి అంటే వారు నిలబడితే ఎంత వరకు వస్తుందని చెప్పి దాని మీద సర్వేలు కూడా చేయించారు. సర్వేలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తుల నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొంత అంటే ప్రత్యేకంగా చూసుకుంటే కాకినాడ జిల్లాలో ఉన్న పిఠాపురం నియోజకవర్గం చూసుకుంటే గత పది రోజుల క్రితం కూడా ఇలాగే అక్కడున్న అంటే వారికి ఒక్కసారిగా జనసేనకి సంబంధించి పంతం నానాజీకి సీటు కేటాయించడంతో పిల్లి అనంతలక్ష్మి అనుచరులు వారు కూడా ఫ్లెక్సీలు తగలబెట్టడం చూసాము. అలాగే వారు కూడా ఆ మొండిగాడిని చూసాం. అయితే అధిష్టానం అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు వారు అంటే మేమైతే జనసేన టీడీపీ కూటమి నేపథ్యంలో మేము వాళ్ళతో కలిసి పనిచేస్తామని చెప్పి వారు పాత్రికేయ సమావేశం జరిగింది. అయితే ఇలాగే ఇలాగే చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గం చూసుకుంటే SVSN Varma వారు గతంలో కూడా కొన్ని కొన్ని ప్రెస్ మీట్లలో కూడా అంటే దీంట్లో అంటే ఆఫ్లైన్ చెప్ప చెప్పడం కూడా జరిగింది. అంటే దీనికి ముఖ్యంగా ఏవైతే పిఠాపురం నియోజకవర్గం నుంచి ఒకవేళ జనసేన అభ్యర్థి ఎవరు నిలబడితే నేను ఖచ్చితంగా సపోర్ట్ చేయని చెప్పింది. అదే పవన్ కళ్యాణ్ అయితే నేను చేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ చూసుకుంటే జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ నిలబడితే ఆయన సపోర్ట్ చేస్తానన్న మాట నిలబెట్టుకుంటారా, లేక అంటే నా క్యాడర్ ఉంది, నాకు ఓట్ బ్యాంక్ ఉంది, రెండు వేల పద్నాలుగులో నేను ఇండిపెండెంట్ గా నలభై వేలు మెజార్టీతో
ఎస్ రాజేష్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు ప్రత్యేకించి కూడా పిఠాపురం నుంచి అటు పవన్ కళ్యాణ్ పోటీ చేయడం కన్ఫర్మ్ అయింది కాబట్టి ఆల్రెడీ ఇక్కడ ఏదైతే అసమ్మతి సెగ వస్తుంది కాబట్టి ఇక్కడ ప్రత్యేకించి చూసుకున్నట్లయితే ఇండిపెండెంట్ గా వర్మ పోటీలోకి దిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ ఇండిపెండెంట్ గా దిగితే అటు పిఠాపురం ప్రజల నాడి ఏ రకంగా ఉంది? ఆల్రెడీ ఇండిపెండెంట్ గా దిగిన వాళ్ళని కూడా గెలిపించిన పరిస్థితి ఉంది, పార్టీలను కూడా చూడకుండా. ఇప్పుడు పరిస్థితి ఏ రకంగా ఉండబోవచ్చు?
అంటే ప్రధానంగా ఏవైతే రెండు వేల తొమ్మిది చూసుకుంటే వంగ గీత ప్రజారాజ్యం నిలబడింది. రెండు వేల పద్నాలుగు సంబంధించి టీడీపీ సిటీ టికెట్ ఆశించిన SVSN వర్మకి సీట్ రాకపోవడంతో ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా రెండు వేల పద్నాలుగు నిలబడ్డారు. అయితే ఆయన నన్ను ఖచ్చితంగా గెలుపొందాలి, మీకు ఇక్కడ ఎంతో అభివృద్ధి చేశాను, ఎప్పుడు ఏవైతే పోలవరం సంబంధించి మీకు మంచినీటి పథకాలు అన్ని ఎన్నో సంక్షేమ పథకాలు చేశాను, నన్ను నిలబడితే నేను నగ్గితే మీకు ఇటువంటి పథకాలు ఎన్నో చేస్తాను, మీకు అభివృద్ధి చేస్తానని చెప్పి వారు ప్రజల్లోకి వెళ్ళడంతో రెండు వేల పద్నాలుగులో నలభై వేల పై మెజార్టీతో గెలుపొందారు ఎవరైతే SVSN Varma.
Right
అదే రెండు వేల పంతొమ్మిది సంబంధించి ఒక్కసారిగా టీడీపీ సీటు ఇచ్చినప్పటికీ ఫ్యాన్ గాలితో ఆయన ఓటమి పాలయ్యారు.
okay
అయితే రెండో స్థానానికి పరిమితి అయ్యారు. మొదటి స్థానంతో ప్రస్తుతం ఉన్న పెండెం దొరబాబు మొదటి స్థానంలో ఉన్నారు. అయితే మూడో స్థానానికి జనసేన గెలారు. అయితే వీరు మూడు స్థానాలకు సంబంధించి అంటే టీడీపీ జనసేన కూటమి నేపథ్యంలో ఖచ్చితంగా TDP గెలుపొందుతుంది.
right
అంటే నాకు నాకున్న అనుచర వర్గం కానీ లేకపోతే టీడీపీకి ఉన్న కేడర్ కానీ నన్ను గెలుపొందిస్తారు, అయితే నేను ఖచ్చితంగా గెలుపొందుతాను, ఇక్కడ అభివృద్ధి చేస్తానని చెప్పి వారు గత నాలుగు నెలలుగా ప్రచారం జరిగింది. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా ప్రచారం ఏంటంటే జనసేన సంబంధించి జనసేన అధినేత Pawan Kalyan ఇక్కడ నిలబడతారు అన్న దానిపై అయితే ఆయన విస్తృత ప్రచారం చేయడం జరిగింది.
right Rajesh.
అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏమైనా అధిష్టానం పిలుపు మేరకు అంటే ఆయన ఏవైతే జనసేన పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తారా లేకపోతే టీడీపీ అధిష్టానాన్ని కొట్టివేసి రెబల్ అభ్యర్థిగా వేస్తారని.